ఫుట్బాల్ ఆడడం కోసం వీడిని పొరుగులు పంపించాలా ఎందుకు వచ్చిన ఆటలు అండి ఇవి ఏమైనా మా కూడు గుడ్డ పెడతాయో చెప్పండి అలా అనకండి మీ వాడు టాలెంట్ గురించి ఏమిటండి వాడి గురించి నాకు తెలియంది అయినా మీరు మాస్టారు కాబట్టి ప్రైవేట్ కి పంపించమంటే పంపిస్తాను అంతేగాని ఇలాంటి ఆటలకి చచ్చర పంపించండి అదేంటండి మీ పిల్లలు మీరు ఎంకరేజ్ ఇంకెవరు చేస్తారు సచిన్ టెండూల్కర్ తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశానికి ఓ సచిన్ దొరికేవాడా బైచింగ్ బూటియా తండ్రి మీలా ఆలోచించుంటే ఈ దేశం తరఫున ఆడేవాడా బైచింగ్ బూటోనా ఆడేవాడే బుట్టో కాదు నాన్న బుటియా ఇండియా ఫుట్బాల్ టీం కెప్టెన్ ఓహో ఇప్పుడు నేను ఫుట్బాల్ పంపిస్తే ఆ బుట్టోలాగా ఆ కాదు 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 ఆ బుటియా లాగా అంత టోట్ అవుతాడనా తప్పకుండా అవుతాడు వాళ్ళ పేరెంట్స్ ఎంకరేజ్ చేసినట్టు మీరు కూడా ఎంకరేజ్ చేస్తే మాస్టర్ అంత ఇదిగా చెప్తున్నారు కదా పంపించచ్చు కదా రేపు నిజంగా వాడు అంత పెద్దవాడైతే మనకు మన ఊరికే కదా పేరు వచ్చేది సర్లే సర్లే అంతలా చెప్తున్నారు కాబట్టి చూడండి మీరు చెప్పారు కాబట్టి మా ఊరిని పంపిస్తాను కాకపోతే ఒక విషయం ఎట్టి పరిస్థితిలోనూ మా ఊడు సెలెక్ట్ కావాలా ఎందుకంటే ఈ చుట్టుపక్కల నాకంటూ ఓ పేరుంది పేస్టేజీ ఉంది పలానా బుల్లప్పాయి గారు అబ్బాయి సెలక్షన్స్ కి వెళ్ళి సెలెక్ట్ అవలేదంటే అది మన ఇమేజ్ కే డామేజీ అందుకని ఈ డబ్బు తీసుకోండి టాలెంట్ తో సెలెక్ట్ అయ్యాడా ఓకే ఏ గొడవ లేదు ఒకవేళ కాలేదనుకోండి ఈ డబ్బుతో మేనేజ్ చేసి మా ఓడి సెలెక్ట్ చేసేసి దాంతో వాడికి ప్లేస్ దొరుకుతుంది నాకు పరువు దక్కుతుంది నేను అడుగుతాను చెప్తారా అడగండి మీ పరువు విలువ ఎంత పరువేమన్నా ఎరువా ఇలువ ఇంత అని చెవడానికి కొన్నిటికి ఇలువ కట్టలేమండి కరెక్టే సార్ టాలెంట్ కూడా అంతే టీమ్ లో ప్లేస్ డబ్బుతో కొనేది కాదు టాలెంట్ తో గెలిచేది ఆ టాలెంట్ మీ వాళ్ళలో ఉందన్న నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాతో పంపించండి మా వాడి మీద మీకు ఎంత నమ్మకం అలాగే తీసుకెళ్ళండి నమస్తే సార్ నమస్తే నమస్తే సెలెక్షన్ వచ్చింది వీలేనా అవును సార్ ఈ లెటర్ ఎంపీ గారు పంపించారు సార్ వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేయమని వాళ్ళిద్దరునా అవును సార్ చేద్దాంలే ముందు ముందు ఆయనతో మనం చాలా పనులు మొదలు పెడదాం సెలెక్షన్ కమిటీ వాళ్ళు రావాలి కదా సార్ సెలెక్ట్ చేయాలంటే ఎవ్వరు రాదు ఈ అజయ్ సెలెక్ట్ చేస్తే సెలెక్షన్ కమిటీ మొత్తం సెలెక్ట్ చేసినట్టే అర్థమైందా సరే సార్ హలో అవారి ఫైన్ మీరేంటి ఇలా వచ్చారు ఈరోజు ఫుట్బాల్ సెలెక్షన్స్ కదా వీడు మా అబ్బాయి హర్షో నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలియదు మా అబ్బాయి టీంలో సెలెక్ట్ కావాలి ఓకే ఓకే డోంట్ వరీ మీ వాడు సెలెక్ట్ అయిపోయినట్టే వెళ్ళు పిల్లలు రెండు టీమ్స్ గా డివైడ్ చేయి సార్ నా క్యాండిడేట్లు ఇద్దరు ఉన్నారు సార్ మీ క్యాండిడేట్స్ సార్ సార్ సరే చూద్దాంలే థ్యాంక్ యూ సార్ వెళ్ళు వీళ్ళ నాడు కమన్ బాయ్స్ కమన్ బాయ్స్ గో గో ఆల్ ది బెస్ట్ బాగా ఆడండి సరే మాస్టర్ మీ ఇద్దరు టెలండి మీ ఇద్దరు టెలండి సార్ డివైడ్ చేస్తాను సార్ ఓకే స్టార్ట్ ద గేమ్ మేము ఆడతాం సార్ టైం అయిపోయింది నెక్స్ట్ ఇయర్ అండి నెక్స్ట్ ఇయర్ అండి ఇంకా ఆడించలేదుగా ఏంట్రా నన్నే క్వశ్చన్ వేస్తావా మిమ్మల్ని ఆడించండి పోండి ఏంటి హెల్పా సార్ అలా అనకండి సార్ ఏదో తెలియక అన్నాడు వాళ్ళు ఎంతో ఆస్తి వచ్చారండి అయితే వీళ్ళు బాగా ఆడతారు సార్ ఒక్క ఛాన్స్ ఇవ్వండి వీళ్ళు బాగా ఆడతారా లేదా డిసైడ్ చేయాల్సింది నేను నువ్వు కాదు అందుకే కదా ఒక్క ఛాన్స్ ఇవ్వమంటున్నాను కుదరదు అని కదా ఇంకా వెళ్ళండి కమాన్ సురేష్ క్విక్

ఈవినింగ్ మనం డెఫినెట్లీ కలుద్దాం బేబీంగ్ ఆడి చూడకుండా ఫోన్ మాట్లాడతాడేంటి డించింది చాలు పెనాల్టీ షూట్ కమాన్ బాయ్స్ కమాన్ అందరూ సైడ్ బైడ్ సైడ్ అసలు రా తప్పకుండా సెలెక్ట్ అవుతారు గేమ్ బాగా ఆడారు గోల్స్ బాగా చేశారు ఏమో మాస్టర్ టెన్షన్ ఎందుకు టెన్షన్ చూస్తుండండి గ్యారంటీగా మీ ముగ్గురు పేర్లు చదువుతారు ఇదిగో చూడండి అందరు బాగా ఆడినా కొందరిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి సెలెక్ట్ కాని వాళ్ళు ఫీల్ అవ్వకండి ఓకే టీంలో లో సెలెక్ట్ అయిన ఫోర్టీన్ ప్లేయర్స్ పేర్లు నేను చదువుతాను ఆ పేరు గల వాళ్ళు సైడ్ శంకర్ జాన్ బాబ్జీ అబ్దుల్లా రే పది పేర్లు అయిపోయారా ఆ నాలుగు పేర్లలో మనం ముగ్గురు పేర్లు బాగుండు పేర్లు మనం అయితే బాగుండు వాసు మన ముగ్గురులో కనీసం ఇద్దరు ఛాన్స్ దొరికినా చాలు శర్మ రే మన ముగ్గురులో ఒక్కడ సెలెక్ట్ అయినా చాలు రా కృష్ణ ఓకే బాయ్స్ ట్రై నెక్స్ట్ ఇయర్ ఎల్లండి ఎల్లండి బాగా ఆడారు సెలెక్ట్ అవుతారు అన్నారు కదా మాస్టర్ మరి మా ముగ్గురులో ఒక్కరు కూడా ఎందుకు సెలెక్ట్ కాలేదు మాస్టర్ ఒక్క గోల్ చేయనోళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు ఎందుకు మాస్టర్ సెలెక్ట్ అవ్వలేదు బాగా ఆడినప్పుడు కూడా సెలెక్ట్ కాకపోతే ఇంకెందుకు మాస్టర్ ఆడడం సురేష్ వీళ్ళందరికీ ట్రైనింగ్ క్యాంప్ ఎప్పటి నుంచి ఉంటుందో ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పు అలాగే సార్ ఓకే ఎక్స్క్యూజ్ మీ ఏంటి వాళ్ళ ముగ్గురిని టీంలోకి ఎందుకు తీసుకోలేదు అది అడగడానికి నువ్వెవరు ఆడించమన్నావు ఆడించాను సెలెక్షన్ గురించి అడిగే అర్హత నీకు లేదు అన్యాయాన్ని ప్రశ్నించడానికి అర్హతలు అక్కర్లేదు అయినా బాగా ఆడిన వాళ్ళు కాదని ఏ మాత్రం ఆర్డర్ ఆన వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేశారు నా ఇష్టం వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేస్తాను నీ వాళ్ళు నీకు గొప్ప కావచ్చు నాకు కాదు అయినా మీ వాళ్ళు నాకు టాలెంట్ ఏం పెద్ద కనిపించలేదు అందుకే సెలెక్ట్ చేయలేదు ఎంత డబ్బు ఇస్తే మా వాళ్ళు టాలెంట్ ఉన్న వాళ్ళు కనిపిస్తారు నీకు ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు పోయేలా కనిపిస్తున్నా అంతకంటే నీచంగా కనపడుతున్నావు ఏం చెందాక నీ టీమ్ ఇష్టమా టీమ్ ఏమన్నా నీ ఇంటి టీమ్ అనుకున్నావా నీ వీధి టీమ్ అనుకున్నావా డిస్ట్రిక్ టీమ్ రేపు ఇలా ఆట రాని వాళ్ళతో వెళ్ళి ఓడిపోతే ఓ సజయ్ టీం ఓడిపోయింది అంటారు ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ టీం ఓడిపోయింది అంటారు అప్పుడు పోయేది నీ పరువు కాదు జిల్లా పరువు అసలు నీలాంటి వాళ్ళు వాళ్ళని టాలెంట్ లేని వాళ్ళు అందలాలు ఎక్కుతున్నారు నిజంగా టాలెంట్ ఉన్న వాళ్ళు అవకాశాలు రాక ఆటకి దూరం అయిపోతున్నారు ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ఓ స్పీచ్ ఇచ్చిస్తున్నావు అంటే మీ వాళ్ళని సెలెక్ట్ చేయనంత మాత్రాన నేను సెలెక్ట్ చేసిన టీం ఎందుకు పనికిరాదు అనుకుంటున్నావా అంటే ఈ టీం స్టేట్ టోర్నమెంట్ గెలవగల అనుకుంటున్నావా అవును డెఫినెట్లీ గెలుస్తుంది గెలవదు జోష్యం చెప్తున్నావా ఆ విషయం చెప్పడానికి జ్యోతిష్యం తెలియనక్కర్లేదు ఆట తెలిస్తే చాలు ఓహో నాకంటే ఎక్కువ తెలుసా నీకు ఆట సరే అయితే వాళ్ళతో నువ్వే ఒక టీం తయారు చేసుకో చేస్తాను ఎవరైతే నువ్వు ఆటకు పనికిరారన్నావో వాళ్ళతోనే ఒక టీం తయారు చేస్తాను నీ టీం మీద వాళ్ళని గెలిపిస్తాను ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా ఎస్ ఛాలెంజ్ చేస్తున్నాను ఈ రోజు పదిహేను వచ్చే నెల పదిహేను నీకు దమ్ముంటే నీ టీమ్ తో గేమ్ ఆడటానికి మా వాళ్ళు గాని గెలిస్తే వాళ్ళ ముగ్గురిని నువ్వు టీమ్ లో తీసుకోవాలి నీ టీమ్ ఓడిపోతే గ్రౌండ్ లో అందరి ముందు నీ కాళ్ళకి దండం పెట్టి వెళ్ళిపోతా అయితే నా కాళ్ళకి దండం పెట్టడానికి రెడీగా ఉండు నేను రెడీగా ఉండడం కాదు మా వాళ్ళ టీమ్ లో తీసుకోవడానికి నువ్వు రెడీగా ఉండు చా నీ మీద నీకు అంత నమ్మకం ఉందా నా మీద కాదు మా వాళ్ళ టాలెంట్ మీద నమ్మకం వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారు రైట్ సి ఏంటంత అంత డల్ గా ఉన్నారు టీమ్ లో సెలెక్ట్ అవ్వలేదేనా సెలెక్ట్ అవ్వనందుకు బాధగానే ఉంది కానీ మీరు అనవసరంగా ఛాలెంజ్ చేసినట్టున్నారు మాస్టర్ అవును మాస్టర్ సెలెక్ట్ అవ్వని మేము వాళ్ళతో మ్యాచ్ ఎలా గెలుస్తాం పైగా మనకు టీం కూడా లేదు మాస్టర్ టీం ని నేను తయారు చేస్తాను తయారు చేసిన వాళ్ళ మీద మనం గెలవలేం మాస్టర్ అవును మాస్టర్ ఓడిపోతాం అనిపిస్తుంది నిజమైన ఓటమంటే ఏంటో తెలుసా బరిలోకి దిగక ఓడిపోవడం కాదు దిగక ముందే ఓడిపోతాం అనుకోవడం తన మీద పడ్డ రాళ్ళకి భయపడి పారిపోతాడో పిరికివాడు ఎదురు తిరిగి పోరాడతాడు ఓ ధైర్యవంతుడు ఆ రాళ్లతోనే కోట నిర్మించుకుంటాడు ఓ మేధావి అన్నాడు ఒక మహాన్ బావుడు పిరికివాళ్ళ పారిపోతారో ధైర్యవంతులా ఎదురు తిరిగి పోరాడి గెలిచి అదే టీమ్ లో మెంబర్స్ గా మారతారో మీరే నిర్ణయించుకోండి ఏమైంది ఊరు తెరుపు నుండి ఆడడానికి ఊర్లో అందరు ఒప్పుకుంటారా లేదా మాస్టర్ ఆ విషయం నాకు వదిలేదు నేను మాట్లాడతాను కదా ఏంటి మాట్లాడేది అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు అయినా మీరు ఛాలెంజ్ అయినా మీరు ఏమైనా ఛాలెంజ్ రావడం అనుకుంటున్నారా మీరు వచ్చి మాస్టర్ రావడండి ఆయన ఈ ఊరు గురించి ఎప్పుడు ఛాలెంజ్ మీరు అలా ఛాలెంజ్ చేస్తారండి ఇప్పుడు చూడండి ఒక్కడ కూడా సెలెక్ట్ కానందుకు ఊరు పరువు పోయింది నా కొడుకు సెలెక్ట్ కానందుకు నా పరువు పోయింది వీళ్ళని సెలెక్ట్ చేయింది టాలెంట్ లేక కదండి కోచ్ రాజకీయాల వలన ఆ రాజకీయాలు లేని ఎక్కడ మాస్టారు వస్తే అదృష్టం రాకపోతే సరిపెట్టుకోవడమే అందరూ అలా సరిపెట్టుకోబట్టే నిజమైన టాలెంట్ కి గుర్తింపు లేకుండా పోతుంది ఈ ముగ్గురులో టాలెంట్ ఉంది కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేయాలనుకున్నాను వీళ్ళకి జరిగిన అన్యాయాన్ని ఎదిరించాలనుకున్నాను టాలెంట్ లేని వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఎంత తప్పో టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయకపోవడం కూడా అంతే తప్పు మీ భాషలో చెప్పాలంటే బీడు భూమిలో పంట వేయడం ఎంత తప్పో సాగు భూమిలో పంట వేయకపోవడం కూడా అంతే తప్పు కన్నవారి పేరు నిలబెట్టే పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటే ఉన్న ఊరు నిలబెట్టే పిల్లలు చాలా తక్కువ మంది ఉంటారు నాకు ఈ పిల్లలు మీ ఊరికి మంచి పేరు తెస్తారనే నమ్మకం ఉంది మీకు కూడా నమ్మకం ఉంటే నాకు అవకాశం ఇవ్వండి ఏంటండి ఇంకా ఆలోచిస్తున్నారు మాస్టర్ చెప్పింది కరెక్ట్ మన పిల్లల గురించి మన ఊరు గురించి ఆయన ఆలోచిస్తుంటే మనం ఇంకెంత ఆలోచించాలి నిజమే కానీ ఊరు తరపు నుంచి ఆడాలంటే ప్రెసిడెంట్ గారు ఒప్పుకోవాలి కదా చెప్పండి ఆయన ఏమైనా ఆస్తులు అడుగుతున్నాడే ఏటే పిల్లలు ఊరు తరపున ఆడడానికి పర్మిషన్ అడుగుతున్నా ఇచ్చేస్తా పోలే ప్రెసిడెంట్ నువ్వనేనా నేనా మీరే పర్మిషన్ ఇవ్వాలా లేదో ఆలోచించి చెప్తాను ప్రెసిడెంట్ గారండి ఏంట్రా అసలు మాస్టర్ గారు ఛాలెంజ్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉందండి ఏంటది వాళ్ళు మమ్మల్ని సెలెక్ట్ చేయడమే కాకుండా మా ఊరిని తిట్టారండి మా ఊరిని తిట్టాడా అవునండి ఏ ఊరు నుంచి వచ్చారంటే సెక్రెట్ పల్లి అన్నామండి తొక్కరో సెక్రెట్ పల్లి నుంచి వస్తే టీమ్ లో ప్లేస్ ఇవ్వాలా అన్నారండి తొక్కరో సెక్రెట్ పల్లి అన్నడా అవునండి అంతే కాదు మమ్మల్ని ఏమన్నా అనండి కానీ మా ఊరిని ఏమన్నా అంటే మా ప్రెసిడెంట్ గారు ఒప్పుకోరని చెప్పామండి అప్పుడేమన్నాడు బొంగులో ప్రెసిడెంట్ మమ్మల్ని ఏం చేస్తాడు బొంగులో ప్రెసిడెంట్ అన్నాడా ఆ విషయం వాడికి ఎలా తెలిసిందండి సరే అయితే వాడు పొగర అంచాల్సిందే సరే మాస్టారు ఊళ్ళో ఏం కావాలంటే అది వాడుకోండి ఏ పిల్లడు కావాలంటే ఆ పిల్లడు తాడించండి కావాలంటే నా కొడుకుని కూడా పంపిస్తాను మనకి కొడుకు ఎక్కడ ఉన్నాడు ఏది ఎమోషనల్ అని ఆ పిల్లల్ని ఆడిని చూసుకోండి అన్నారు బాగానే ఉంది మరి ఆ స్కూల్ ఆ అటెండెన్స్ అటెండెన్స్ గురించి మీకు ఎందుకండి హెడ్ మాస్టర్ చెప్తాను ఆడే పిల్లలందరికీ అటెండెన్స్ చేసేయమని మాస్టారు మీ పని మీద మీరు ఉండండి థ్యాంక్స్ అండి శ్రీను ఈ ఊర్లో ఫుట్బాల్ ఆడే పిల్లలు ఎవరు లేరా మా ఫ్రెండ్స్ ముగ్గురు ఉన్నారు మాస్టర్ కానీ వాళ్ళు ఫుట్బాల్ ఆడడం అనేసి క్రికెట్ ఆడుతున్నారు మాస్టర్ సరే అయితే మీ ఇద్దరు ఊర్లోకి వెళ్ళి వాళ్ళకి మ్యాచ్ గురించి చెప్పి చెప్పిన దగ్గర తీసుకురండి సరే మాస్టర్ మనం ఊర్లోకెళ్ళి మాస్టర్ మన టీంకి ఎవరి పనికి వస్తారు చూద్దాం ఏంటి మీతో మేము ఫుట్బాల్ ఆడాలా అవునరా పదిహేను తారీఖున తూర్పు గోదావరి జిల్లా జట్టుకి కి మనూర్ జట్కి మ్యాచ్ ఉంది మనూర్ జట్టు లేదు కాబట్టి మాస్టర్ గారు మన అందరితో కలిపి జట్టుని తయారు చేస్తానన్నారా అనరా మీకు ఫుట్బాల్ ఆడటం వచ్చి కదా అందుకే మాస్టర్ గారు మిమ్మల్ని తీసుకురామన్నారా రమ్మన్ గానే ప్లీజ్ రా మా కోసం ఆడన్ కావాలంటే మ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు క్రికెట్ ఆడుకోనరా మేము ఆడమని చెప్తాం కదా పదండి రా సర్లేరా మీరు కాకపోతే ఇంకొకళ్ళు ఏదో ఫ్రెండ్స్ కదా స్కూల్ కి వెళ్ళకపోయినా అటెండెన్స్ పడుతుందని అడిగాం ఏంటి స్కూల్కి వెళ్ళకపోయినా అటెండెన్స్ పడిపోద్దా అవును ఫుట్బాల్ ఆడే పిల్లలు స్కూల్ కి రాకపోయినా అటెండెన్స్ ఏమని ప్రెసిడెంట్ గారు చెప్పారు ఆడినంత సేపు ఫుట్బాల్ మిగతా మనం క్రికెట్ ఆడుకోవచ్చు సరేరా మీరు అలా అడుగుతున్నారు కాబట్టి మీతో కలిసి మేము మాస్టర్ దగ్గరికి వెళ్దాం